Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదు. రీసెంట్గా నిన్ననే ఈ వెహికల్ ఒక వీడియో నేను మన ఛానల్ అయితే అప్లోడ్ చేసినాను. రెండు వేల పదహైదు మోడలు, రెండు వేల పదహైదు నాలుగో నెల Mahindra X U V five hundred W six variant first owner vehicle నిన్న అప్లోడ్ చేసినాను. ఈ వీడియో అప్లోడ్ చేయడం అప్లోడ్ చేసిన పది నిమిషాలకే అన్న ఫోన్ చేసి నాకే, అన్న పేరు వచ్చేసి వెంకట బా అన్న పేరు వచ్చేసి వెంకట భాస్కర్, అన్న వాళ్ళ ఊరు వచ్చేసి గుంటూరు. గుంటూరు నుంచి అన్న వాళ్ళు ఫోన్ చేసి నాకు వెంటనే ఈ వెహికల్ కోసం అయితే అడ్వాన్స్ అయితే పంపించడం జరిగింది. Mahindra X U V five hundred W six variant first owner vehicle, రెండు వేల పదహైదు నాలుగు నెలల బండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై యాభై మూడు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి విజయ్ అన్న వాళ్ళకి వెంకట భాస్కర్ అన్న వాళ్ళకి నేను ఈ వెహికల్ ఢిల్లీలోనే ఐదు లక్షల ముప్పై ఐదు వేలకి అయితే ఇప్పడం జరిగిందండి. ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేటు, నా కమిషన్ అనేది సపరేటు. ఐదు లక్షల ముప్పై ఐదు వేలకు విత్ ఎన్ఓసి సహా అయితే ఇప్పించడం అయితే జరిగింది. అన్న వాళ్ళు అక్కడ ట్యాక్స్ కట్టి రిజిస్ట్రేషన్ అయితే చేపించుకుంటారు. ఇప్పుడు ఈ వెహికల్ ప్రజెంట్ నేను కంటైనర్ ద్వారా వెహికల్ అయితే పంపిస్తున్నాను అన్న వాళ్ళకి. నేను ఒకసారి వెహికల్ చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ ఒకసారి చిన్న వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి ఒకసారి. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది చూడొచ్చు. సైడ్ లుక్ కూడా ఏ విధంగా ఉందనేది. అన్న వాళ్ళు కొద్దిగా క్రోమ్ సెట్ వేయమంటే క్రోమ్ సెట్ ఒకటి వేయించినానండి. ఫ్రంట్ రెండు టైర్ అయితే సీల్ టైర్లు ఉన్నాయి ఉన్నాయండి వెహికల్కి. తొంభై తొంభై నుంచి వంద శాతం వరకు సీల్ టైర్లు అయితే ఉన్నాయి వెహికల్. చాబీదేనా చూసుకోవచ్చండి. వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది. యాభై మూడు వేలు తిరిగిందండి, చూడొచ్చు రీడింగ్ యాభై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. ఇవి బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అండి. ఇవి చూడొచ్చు, బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవన్నీ. బండికి సంబంధించిన ఒరిజినల్ ఆర్సీ అండి, చూడొచ్చు. బండికి సంబంధించిన ఒరిజినల్ ఆర్సీ ఇది. ఇప్పుడు ప్రజెంట్ కంటైనర్ అయితే పంపిస్తున్నాను. ఇవన్నీ బండి ఎప్పుడెప్పుడు సర్వీస్ అయింది ఏంది ప్రతి సర్వీస్ బిల్ అనేది దీంట్లో అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు మీరు, మీరు కూడా చూపిస్తున్నాను. బండికి సంబంధించిన సర్వీస్ బిల్స్ అండి ఇవన్నీ. రెండు వేల ఇరవై మూడు ఏడో నెలలో బండి సర్వీస్ అయింది.
నలభై మూడు వేలకైతే సర్వీస్ అయిందండి. చూడొచ్చు మీరు, రెండు వేల ఇరవై మూడు ఏడు నెలలు నలభై మూడు వేలకి సర్వీస్ అయిందండి. బండికి సంబంధించిన సర్వీస్ సర్వీస్ హిస్టరీ మొత్తం బిల్స్ ఇవి. ప్లస్ బండి యొక్క సెకండ్ కీ ఇది చూడొచ్చండి. ఇంతవరకు అయితే యూజ్ చేయలేదు బండి యొక్క సెకండ్ కీ అనేది. ప్లస్ బండికి సంబంధించిన ట్వంటీ నైన్ థర్టీ ఫామ్స్ కూడా దీంట్లోనే ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు వెహికల్లో పెట్టి కంటైనర్ త్రూ అయితే అన్న వాళ్ళకైతే పంపించడం అయితే జరుగుతుంది. చూడొచ్చండి, వెహికల్ యొక్క సెకండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకున్నట్టయితే ఒక thirty to forty percent back side tyres ఉన్నాయండి. వెహికల్ యొక్క మొత్తం సైడ్ లుక్ చూ చూసుకోవచ్చు. కంటైనర్ అతను కూడా వెహికల్ చెక్ చేసుకుంటున్నాడు. వెహికల్ మీద ఏమైనా స్క్రాచెస్ ఉన్నాయా ఏంది లేదు అనేది కూడా కంటైనర్ అతను కూడా వెహికల్ అయితే చెక్ చేసుకుంటున్నాడు. అన్న వాళ్ళు క్రోమ్ సెట్ వేయమంటే క్రోమ్ సెట్ ఒకటి వేయించాను. టైల్ ల్యాంప్ క్రోమ్స్ ఇవైతే వేయడం అయితే జరిగింది. ఈ క్రోమ్ సెట్టింగ్ మొత్తం అయితే వేయడం జరిగింది. ప్లస్ హ్యాండిల్ క్రోమ్ వేయడం జరిగింది. ప్లస్ ఇవి క్రోమ్స్ అయితే వేయడం అయితే జరిగిందండి. భయ్యా ఇప్పుడు మొబైల్ పక్కన. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదు, గుంటూరు నుంచి అన్న వాళ్ళు అయితే కొనడం జరిగింది వెహికల్. ఇప్పుడు ప్రజెంట్ నేను అన్న వాళ్ళకి వెహికల్ కంటైనర్తో అయితే పంపిస్తున్నానండి. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్ ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరైన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వీడియోస్ చేస్తుంటాను. ఆ వీడియోస్లో మీకు ఏదైనా వెహికల్ నచ్చినట్లయితే నాకు ఫోన్ చేసి ఆ వెహికల్ అయితే బుక్ చేసుకోవచ్చు. లేదు మీకు ఏదైనా వేరే వెహికల్ రిక్వైర్మెంట్ ఉంటే నాకు ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్ వీడియోస్ మొత్తం పంపిస్తానండి. మీరు వెహికల్ ఓకే అనుకుంటే డైరెక్ట్ ప్రైస్ అనేది ఓనర్తో మాట్లాడిస్తాను. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే మీకు కంటైనర్ త్రూ అయితే వెహికల్ అయితే పంపిస్తానండి నేను. మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.